Hi friends, welcome to I V L Academy. ఈరోజు Saturday April nineteen two thousand twenty five Hindu news పేపర్లో వచ్చినటువంటి ప్రధాన హెడ్లైన్స్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉన్నాను. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. మీకు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఈ న్యూస్ పేపర్ రీడింగ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అలాగే మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్ యొక్క హెడ్లైన్స్ చదువుతూ ఉంటే మీకు కనెక్టివిటీ కూడా బాగా ఉంటుంది. కాబట్టి ఇది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ఉపయోగపడతాయి. అలాగే మీకు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి కూడా ఉపయోగపడుతుంటాయి. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headlines. Rubio hints at U S exit if Ukraine peace deal stalls. చూడాలి, రూబియో హింట్స్ అంటే రూబియో సంకేతాలు ఇచ్చారు. ఇక్కడ హింట్స్ అంటే సంకేతం ఇవ్వడం. హింట్స్ అనేది వి ఫైవ్లో ఉంది. ఇక్కడ హింట్ అనేది వెర్బ్గా చూడాలి. సాధారణంగా హింట్ అనేది నౌన్గా కూడా చెప్పొచ్చు. హింట్స్ అంటే సంకేతం, వెర్బ్గా వాడితే సంకేతం ఇవ్వడం. రూబియో అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ ఇక్కడ హింట్ని వి ఫైవ్గా చెప్పడం జరిగింది. ఎట్ యుఎస్ ఎగ్జిట్, అమెరికా నిష్క్రమణపై రూబియో సంకేతాలు ఇచ్చారు. ఎట్ అంటే పై, యుఎస్ ఎగ్జిట్ అంటే అమెరికా నిష్క్రమణ. నిష్క్రమణ అంటే బయటికి వెళ్ళిపోవడం, ఎగ్జిట్ అంటే బయటికి వెళ్ళిపోవడం. అమెరికా బయటికి వెళ్ళడంపై రూబియో సంకేతాలు ఇచ్చారు. If Ukraine peace deal stalls, Ukraine శాంతి ఒప్పందం నిలిచిపోతే. ఉక్రెయిన్ పీస్ డీల్ అంటే ఉక్రెయిన్ శాంతి ఒప్పందం, స్టాల్స్ అంటే నిలిచిపోవడం. ఇది కూడా వి ఫైవ్లోనే ఉంది, మీరు గమనించాలి. ఇలా మీరు ఇలాంటి హెడ్లైన్స్ కనుక మీరు చాలా ఈజీగా తెలుగులో అర్థం చేసుకుంటే మీరు చాలా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. Rubio hints at U S exit if Ukraine peace deal stalls. Ukraine శాంతి ఒప్పందం నిలిచిపోతే అమెరికా నిష్క్రమణపై రూబియో సంకేతాలు ఇచ్చారు. అలాగే seventy four killed in U S attack on Yemen say Houthis. Seventy four killed అంటే ఇక్కడ సెవెంటీ ఫోర్ వర్ కిల్డ్ అని ఉండాలి, ఇది ప్యాసివైజ్లో ఉండాలి. హెడ్లైన్ కాబట్టి ఇలానే ఉంటుంది. అంటే డెబ్బై నాలుగు మంది మృతి చెందారు. In U S attack on Yemen.
యెమెన్పై అమెరికా దాడిలో డెబ్బై నాలుగు మంది మృతి చెందారు. సే హౌతీస్, హౌతీస్ తెలిపారు. ఇక్కడ హౌతీస్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది వి వన్గా ఉండడం జరిగింది. అదే ఇక్కడ హౌతీస్ అనే బహువచనం బదులు ఇక్కడ ఏకవచనం ఉంటే ఇక్కడ సే అనే బదులు సేస్ అనే వి ఫైవ్ వస్తుంది. గమనించాలి. నేను ప్రతిరోజు చెప్తున్నాను, మీరు ఎన్ని డౌట్స్ అడుగుతుంటే అంత మంచి ఇంగ్లీష్ మాట్లాడుతుంటారు. కాబట్టి మీరు కామెంట్ చేస్తూ ఉండండి, లేదా నాకు మెయిల్ చేసి మీ డౌట్స్ క్లారిఫై చేసుకోండి. డౌట్స్ ఎక్కువ వస్తూ ఉంటే మీ ఇంగ్లీష్ అనేది ప్యూరిఫై అవుతుంది, అంటే స్వచ్ఛంగా ఉంటుంది, చాలా ఫ్లూయెంట్గా ఉంటుంది, అంటే ధారాళంగా ఉంటుంది. ఇది గమనించాలి. అలాగే India slams Dhaka's disingenuous call on Indian Muslims. ఇక్కడ ఇండియా స్లామ్స్ అంటే భారతదేశం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది లేదా విమర్శించింది అని కూడా చెప్పొచ్చు, ఘాటుగా ప్రతిస్పందించింది అని చెప్పొచ్చు. భారతదేశం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఢాకాస్ అంటే డిసింజీనియస్ కాల్ అంటే ఢాకా చేసిన మోసపూరితమైనటువంటి వ్యాఖ్యలపై, ఆన్ ఇండియన్ ముస్లిమ్స్ భారతీయ ముస్లింలపై ఢాకా చేసినటువంటి మోసపూరితమైనటువంటి వ్యాఖ్యలపై భారత్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఢాకాస్ అంటే ఢాకా యొక్క, డిసింజీనియస్ కాల్ అంటే మోసపూరితమైనటువంటి వ్యాఖ్యలపై ఆన్ ఇండియన్ ముస్లిమ్స్ భారతీయ ముస్లింలపై ఢాకా చేసిన మోసపూరిత వ్యాఖ్యలపై భారత్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. అలాగే Stalin hits back at Modi over crying for funds remark. Stalin hits back అంటే స్టాలిన్ తీవ్రంగా ప్రతిస్పందించారు. హిట్ బ్యాక్ అంటే తీవ్రంగా ప్రతిస్పందించడం. ఇక్కడ స్టాలిన్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి హిట్స్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. స్టాలిన్ హిట్స్ బ్యాక్ తీవ్రంగా ప్రతిస్పందించారు. At Modi over crying for funds remark అంటే నిధుల కోసం ఏడుస్తున్నారని మోదీ వ్యాఖ్యలపై స్టాలిన్ తీవ్రంగా ఖండించారు. Over crying for funds remark అంటే నిధుల కోసం ఏడుస్తున్నారని మోదీ వ్యాఖ్యపై స్టాలిన్ తీవ్రంగా స్పందించారు లేదా ప్రతిస్పందించారని కూడా చెప్పొచ్చు. అలాగే surprise showers batter Hyderabad leave a trail of chaos. చూడాలి, సర్ప్రైజ్ షవర్స్ అంటే అనుకోని వర్షాలు లేదా అకస్మాత్తు వర్షాలు. బ్యాటర్ అంటే ధాటిగా కొట్టాయి అంటే బాగా కురిశాయని చెప్తుంటాం కదా, అలా.
అనుకోని వర్షాలు బాదాయి లేదా గట్టిగా కొట్టాయి హైదరాబాద్, బలంగా ప్రభావితం చేశాయి హైదరాబాద్ని. లీవ్ ట్రయల్ ఆఫ్ కయోస్ అంటే గందరగోళం సృష్టించి వెళ్ళాయి. లీవ్ అంటే వదిలేసి, ఏ ట్రయల్ ఆఫ్ కయోస్ అంటే ఒక రకమైనటువంటి గందరగోళం సృష్టించి ఈ అనుకోని వర్షాలు వెళ్ళాయి అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఇక్కడ కయోస్ అంటే గందరగోళం. అలాగే bodies of two T G natives to be flown in from Dubai today. దుబాయ్లో మరణించిన ఇద్దరు తెలంగాణ వాసుల మృతదేహాలను ఈరోజు తరలించనున్నారు. బాడీస్ అంటే మృతదేహాలు, ఆఫ్ టూ టీజీ నేటివ్స్ అంటే ఇద్దరు తెలంగాణ వాసుల మృతదేహాలు. ఇక్కడ ఆర్ అని ఉండాలి. Bodies of two T G natives, natives అంటే వాసులు, are to be flown అంటే తరలించనున్నారు. ఫ్రమ్ దుబాయ్ టుడే, దుబాయ్లో మరణించినటువంటి ఇద్దరు తెలంగాణ వాసుల మృతదేహాలను ఈరోజు దుబాయ్ నుంచి తరలించనున్నారు. ఫ్రమ్ దుబాయ్, దుబాయ్ నుండి, టుడే అంటే ఈరోజు. అలాగే Japan invited to become part of Telangana rising. చూడాలి, జపాన్ వాస్ ఇన్వైటెడ్ అని ఉండాలి, అంటే జపాన్ను ఆహ్వానించారు లేదా జపాన్ ఆహ్వానించబడింది. టు బికమ్ పార్ట్ అంటే భాగం కావాలని, ఆఫ్ తెలంగాణ రైజింగ్, తెలంగాణ రైజింగ్లో భాగం కావాలని జపాన్ను ఆహ్వానించారు. ఎవరు? తెలంగాణ గవర్నమెంట్. అలాగే techie electrocuted at a mango orchard in Shamshabad. చూడాలి, ఇక్కడ టెకీ అంటే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని చెప్పొచ్చు. ఎలక్ట్రోక్యూటెడ్ ఇది యాక్టివైజ్లో ఉంది కానీ ప్యాసివైజ్లో ఉండాలి. Techie was electrocuted. Techie was electrocuted అంటే ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ విద్యుదాఘాతానికి గురయ్యారు, అంటే కరెంట్ షాక్ కొట్టి మరణించారు. గుర్తుపెట్టుకోవాలి, ఎలక్ట్రోక్యూటెడ్ అనాలి. మన కరెంట్ షాక్ తగిలినప్పుడు we were electrocuted. ఎప్పుడైనా ఎవరికైనా ఎలక్ట్రిక్ షాక్ తగిలితే ఎలక్ట్రోక్యూటెడ్ అనాలి. తెలుగులో విద్యుదాఘాతం అని అంటారు. అంటే ఎలక్ట్రిక్ షాక్ కొట్టి మరణించారు. టెకీ ఎట్ వద్ద, ఏ మ్యాంగో ఆర్చర్డ్ అంటే మామిడి తోటలో, ఇన్ శంషాబాద్, శంషాబాద్లో మామిడి తోటలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ విద్యుదాఘాతం జరగడంతో మరణించారు. గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటి పదాలు చాలా ఇంపార్టెంట్. ఎలక్ట్రోక్యూటెడ్ అంటే విద్యుదాఘాతం జరగడం, అంటే కరెంట్ షాక్ కొట్టి మరణించడం. అలాగే man held for selling fake engine oil. Man was held అని ఉండాలి, అంటే ప్యాసివైజ్లో ఉండాలి, అంటే ఒక వ్యక్తి పట్టుబడ్డాడు గుర్తుపెట్టుకోవాలి, లేదా అరెస్ట్ చేశారని కూడా చెప్పొచ్చు. ఫర్ సెల్లింగ్ అంటే అమ్ముతున్నందుకు, ఏం అమ్ముతున్నందుకు? ఫేక్ ఇంజిన్ ఆయిల్ అంటే నకిలీ ఇంజిన్ ఆయిల్ అమ్మినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేశారు లేదా పట్టుకున్నారని చెప్పొచ్చు. అలాగే టీజీఎస్ఆర్టీసీ హాస్పిటల్ అప్గ్రేడెడ్.
చూడాలి, టీజీఎస్ఆర్టీసీ హాస్పిటల్ పక్కన మనం వజ్ అనే హెల్పింగ్ వర్బ్ రాయాలి. వాజ్ అప్గ్రేడెడ్ అనేది ప్యాసివ్ వైజ్లో ఉంది. Was plus V three, was plus V four వస్తే అది పాస్ట్ కంటిన్యూస్ అవుతుంది, గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. T G S R T C hospital was upgraded, was తర్వాత వి త్రీ ఉంటే అది ప్యాసివ్ వైజ్లో ఉంటుంది, వస్ తర్వాత వి ఫోర్ ఉంటే అది యాక్టివ్ వైజ్లో ఉంటుంది, అలాగే పాస్ట్ కంటిన్యూస్లో ఉంటుంది, గమనించాలి. అంటే టీజీఎస్ఆర్టీసీ ఆసుపత్రిని ఆధునీకరించారు. ఎవరు ఆధునీకరించారు మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. మీరు డౌట్స్ అడుగుతూ ఉండాలి. ఎన్ని ఎక్కువ డౌట్స్ అడుగుతుంటే అంత మంచి ఇంగ్లీష్ మీరు మాట్లాడతారు. అలాగే Secunderabad railway station still bustling despite construction work. Secunderabad railway station అంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ స్టిల్ ఇంకా, బజ్లింగ్ అంటే రద్దీగా ఉంది, బజ్లింగ్ అంటే రద్దీగా ఉంది. ఇక్కడ టీ అనేది సైలెంట్ లెటర్. బజ్లింగ్ అంటే రద్దీగా ఉంది. డిస్పైట్ ఉన్నప్పటికీ, ఏమున్నప్పటికీ, కన్స్ట్రక్షన్ వర్క్ అంటే నిర్మాణ పనులు ఉన్నప్పటికీ లేదా నిర్మాణ పనులు కొనసాగుతున్నప్పటికీ ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఇంకా రద్దీ తగ్గడం లేదు అనే ఉద్దేశంలో చెప్పాల్సి ఉంటుంది. అలాగే power supply disrupted in many areas of city. Power supply అంటే విద్యుత్ సరఫరా, disrupted in many areas of city అంటే నగరంలోని అనేక ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. డిస్రప్టెడ్ అంటే అంతరాయం కలిగింది అని కూడా చెప్పొచ్చు. In many areas of city నగరంలో అనేక ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది లేదా అంతరాయం కలిగింది. అలాగే Tarnaka junction reopened on trial basis. Tarnaka junction was reopened అని ఉండాలి, అంటే తిరిగి ప్రారంభించబడింది. ఆన్ ట్రయల్ బేసిస్ అంటే ప్రయోగాత్మకంగా. నిన్న కూడా సేమ్ ఇలాంటి వొకాబులరీనే న్యూస్ పేపర్లో తెలుసుకున్నాం. ఆన్ ట్రయల్ బేసిస్ అంటే ప్రయోగాత్మకంగా. తార్నాకా జంక్షన్ ప్రయోగాత్మకంగా తిరిగి ప్రారంభించారు. ఎవరు ప్రారంభించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి. వస్ తర్వాత లేదా వర్ తర్వాత వి త్రీ ఉంటే అది ప్యాసివ్ వైజ్లో ఉంటుంది. వస్ తర్వాత కానీ లేదా వర్ తర్వాత కానీ మనం వి ఫోర్ ఉంటే అది పాస్ట్ కంటిన్యూస్ అవుతుంది, అలాగే యాక్టివ్ వైజ్లో ఉన్నట్లు గుర్తుపెట్టుకోవాలి. దీనికి సంబంధించిన ఏ డౌట్లు ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే Good Friday observed with solemnity. చూడాలి, Good Friday observed with solemnity అంటే గుడ్ ఫ్రైడేను ఆధ్యాత్మికతతో గంభీరంగా పాటించారు అని చెప్పొచ్చు. సాలెమ్టీ అంటే గంభీరంగా.
అబ్జర్వ్డ్ అంటే పాటించారు. ఆధ్యాత్మికతతో ఆధ్యాత్మికతతో గంభీరంగా గుడ్ ఫ్రైడేను పాటించారు. అలాగే Toshiba T D I to invest five hundred sixty two crore in Rudraram plant in state. రాష్ట్రంలోని రుద్రారం ప్లాంట్లో తోషిబా టీడీఐ ఐదు వందల అరవై రెండు కోట్ల పెట్టుబడి పెట్టనుంది. తోషిబా టీడీఐ is అని ఉండాల్సి ఉంది, వివరాల్లో అయితే ఇలా ఉంటుంది. Toshiba T D I is to invest అంటే పెట్టుబడి పెట్టనుంది. ఎంత? ఐదు వందల అరవై రెండు కోట్ల రూపాయలు ఇన్ రుద్రారం ప్లాంట్, రుద్రారం ప్లాంట్లో, ఇన్ స్టేట్ రాష్ట్రంలో రుద్రారం ప్లాంట్లో తోషిబా టీడీఐ ఐదు వందల అరవై రెండు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టనుంది. Probe land row to prove commitment K T R tells Modi. Probe అంటే విచారణ చేయండి, ల్యాండ్ రో భూ వివాదంపై, టు ప్రూవ్ కమిట్మెంట్ మీరు నిబద్ధతతో ఉన్నారని భూ వివాదంపై విచారణ జరిపి నిరూపించండి. కేటీఆర్ టెల్స్ మోడీ, కేటీఆర్ మోడీతో అన్నారు. ప్రోబ్ ల్యాండ్ రో అంటే ప్రోబ్ అంటే విచారణ జరిపించండి, ల్యాండ్ రో అంటే భూ వివాదంపై, టు ప్రూవ్ నిరూపించుకోవడానికి, కమిట్మెంట్ మీ నిబద్ధతను నిరూపించుకోవడానికి భూ విచారణ జరిపించండి. కేటీఆర్ టెల్స్ మోడీ, కేటీఆర్ మోదీతో అన్నారు. M I M leaders forcibly evicting Hindus from old city says Kishan Reddy. M I M leaders అంటే మజ్లిస్ నేతలు, ఫోర్సిబుల్లీ బలవంతంగా, ఎవిక్టింగ్ అంటే ఖాళీ చేయించడం, హిందూస్ అంటే హిందువులను, ఫ్రమ్ ఓల్డ్ సిటీ అంటే పాత బస్తీ నుంచి ఎంఐఎం నేతలు హిందువులను బలవంతంగా ఖాళీ చేయిస్తున్నారని సేస్ అన్నారు. ఎవరు? కిషన్ రెడ్డి అన్నారు. అలాగే Siddaramaiah to buy time to take decision on caste census. చూడాలి, సిద్ధరామయ్య టు బై టైం అంటే ఇక్కడ ఈజ్ అని ఉండాలి, is to buy time చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. బై టైం అనేది ఒక ఇడియం గుర్తుపెట్టుకోవాలి. సమయం తీసుకోనున్నారు. టు టేక్ డెసిషన్ అంటే నిర్ణయం తీసుకోవడానికి సమయం తీసుకోనున్నారు. ఆన్ క్యాస్ట్ సెన్సస్ అంటే కుల గణాంకాలపై నిర్ణయం తీసుకోవడానికి సిద్ధరామయ్య సమయం తీసుకోనున్నారనే ఉద్దేశంలో ఇలా చెప్పడం జరిగింది. చాలా ఇంపార్టెంట్, బై టైం అంటే సమయం తీసుకోనున్నారు. అలాగే M H A suggests arbitrator for division of ninety institutions between Telangana and A P. చూడాలి, ఎంహెచ్ఏ అంటే Ministry of Home Affairs suggest అంటే సూచించింది, arbitrator for division of ninety institutions between Telangana and A P అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ల మధ్య తొంభై సంస్థల విభజన కోసం మధ్యవర్తిని నియమించాలని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ సూచించింది. ఇక్కడ ఆర్బిటేటర్ అంటే మధ్యవర్తి అని చెప్పుకోవచ్చు.
డివిజన్ ఆఫ్ నైంటీ ఇన్స్టిట్యూషన్స్ అంటే తొంభై సంస్థల విభజన కోసం మధ్యవర్తి నియమించాలని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ సూచించింది. Between Telangana and Andhra Pradesh, Andhra Pradesh మరియు తెలంగాణల మధ్య. అలాగే ఈ ఎడిటోరియల్ పేజ్లో a restoration of sanity to the constitutional system అంటే రాజ్యాంగ వ్యవస్థలో చిత్తశుద్ధి మరియు సమతుల్యత పునరుద్ధరణ అవసరం. ఏ రీస్టోరేషన్ అంటే పునరుద్ధరణ, ఆఫ్ శానిటీ అంటే చిత్తశుద్ధితో కూడినటువంటి పునరుద్ధరణ అవసరం. టు the constitutional system రాజ్యాంగ వ్యవస్థకు చిత్తశుద్ధితో కూడినటువంటి పునరుద్ధరణ అవసరం అని ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే steering the decarbonisation of India's logistic sector అంటే భారత లాజిస్టిక్ రంగాన్ని కార్బన్ ఉద్గారాల నుండి విముక్తి చేయడం వైపు దారితీస్తూ మార్గనిర్దేశం చేయడం. స్టీరింగ్ అంటే ఇక్కడ మార్గనిర్దేశం చేయడం. The decarbonisation of India's logistic sector అంటే భారత లాజిస్టిక్ రంగాన్ని కార్బన్ ఉద్గారాల నుండి, డీకార్బనైజేషన్ అంటే కార్బన్ ఉద్గారాల నుండి విముక్తి చేయడం వైపు దారితీస్తూ మార్గనిర్దేశం చేయడం. డీకార్బనైజేషన్ అంటే కార్బన్ ఉద్గారాలను తగ్గించడం లేదా తొలగించడం. ఇక్కడ లాజిస్టిక్ సెక్టర్ అంటే రవాణా, నిల్వ, సరుకు సరఫరా వ్యవస్థ అని చెప్పొచ్చు, గుర్తుపెట్టుకోవాలి ఇలాంటివి. భారత లాజిస్టిక్ రంగాన్ని కార్బన్ ఉద్గారాల నుండి విముక్తి చేయడం వైపు దారితీస్తూ మార్గనిర్దేశం చేయడం. చూడాలి, ఇలా మీరు ప్రతిరోజు కనీసం హెడ్లైన్స్ చదువుతూ మీరు కనుక ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంటే మీరు చాలా మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంటారు. మీకు ఏ ఒక్క చిన్న సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.